ఇబ్బందులు ఉండొచ్చు, కొంతమంది కలిసి ఆయనని పొలిటికల్ గా ఖతం చేయాలని ఆలోచనలు ఉండొచ్చు. రెండు జాతీయ పార్టీలు, సీమాంధ్ర ప్రాంతంలోనూ ఒక ప్రాంతీయ పార్టీ కేసీఆర్ గారి పార్టీని లేకుండా చేయాలా, కేసీఆర్ ని లేకుండా చేయాలా, తెలంగాణకి ఏదైతే కవచంగా ఈ గులాబీ జెండా ఉన్నదో దాన్ని ఖతం పెట్టాలనే ఆలోచనతో ఈరోజు పనిచేస్తున్నారు. ఈ రోజు అట్లాంటి సమయంలో ప్రకాష్ అన్న గారు, మీరు 20 సంవత్సరాల నుంచి శాసనసభ్యులుగా ఉన్నారే, అవసరం ఉన్నదని చెప్పి మీ అందరి ద్వారా ప్రజలకు తెలియజేసే ప్రయత్నం చేస్తున్నా. రాజేంద్ర నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీకి ఏమి దోకా జరగలేదు. మేము ముమ్మాటికి ముంద నుండి పార్టీ కోసం, దీన్ని నమ్ముకున్న కార్యకర్తల కోసం, ఓటర్ల కోసం మేము కొట్లాడతాం. రానున్న రోజుల్లో రాయన్న నియోజకవర్గానికి కాంగ్రెస్ పార్టీ ఏమి ప్రణాళిక వేస్తున్నది, ఏమి అభివృద్ధి చేయాలనుకుంటుంది యొక్క స్పష్టంగా చెప్పే అవసరం ఉన్నది ప్రతి ఒక్క అభిమానికి. నేను మీ అందరి ద్వారా నమ్మకం కలిగించే ప్రయత్నం చేస్తున్నా. ఏమి నష్టం జరగలేదు. కొన్ని రోజులు ఇబ్బంది ఉంటది, ఎందుకని ఇన్ని రోజుల నుంచి పెద్దరికం వాళ్ళే చేసిరు కాబట్టి, వెళ్ళిపోయినారు కాబట్టి చాలా మంది నాయకులు ఎవరైతే ఆయనతో వచ్చిన వాళ్ళే, ముందు నుంచి టిఆర్ఎస్ పార్టీలో ఉన్న వాళ్ళు పోయిన వాళ్ళు చాలా తక్కువ, ఆయన నుంచి వచ్చిన వాళ్ళే ఆయనతోనే వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు కాబట్టి కొన్ని రోజులు ఇబ్బంది జరిగినా కూడా ఈ పార్టీని మళ్ళీ సంపూర్ణంగా నిర్మించి ఈ అభివృద్ధి చెందిందని చెప్పారు కదా మీరు. మన ప్రాంతంలో మీరు కాంగ్రెస్ పార్టీలోకి పోయిన తర్వాత ఎన్ని వేల కోట్లతో మన ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తారనే ఒక విషయం కూడా ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉన్నది. చాలా అనుమానాలు ఈరోజు రాయన్న నియోజకవర్గ ప్రజల్లో ఉన్నాయి. ఆ రోజు తెలుగుదేశం పార్టీ నుంచి టిఆర్ఎస్ పార్టీలోకి వచ్చినప్పుడు ఆ పార్టీకి అస్తిత్వం లేదనో, ఆ పార్టీకి మనుగడ ఉండదనో తెలంగాణలో, లేదో ఆ పార్టీకి తెలంగాణలో అవసరం లేదనో ఆ రోజు మీరు పార్టీ మారినారు. ప్రజలందరూ కూడా మీరు తీసుకున్న నిర్ణయాన్ని ఆమోదించింది. కానీ మీరు ఈరోజు ఏం చెప్పాలనుకుంటున్నారు? బీఆర్ఎస్ పార్టీ జిల్లా కార్యాలయంలో ఈరోజు మేము నిర్వహిస్తున్నటువంటి ప్రెస్ మీట్కి ఇచ్చేసిన మా మీడియా ప్రతినిధులకు, ముఖ్యంగా రాయన్ నగర్ మరియు శంషాబాద్ ప్రాంతానికి సంబంధించిన మీడియా ప్రతినిధులందరికీ కూడా నమస్కారాలు, స్వాగతాలు. నాతో ఇక్కడ విచ్చేసిన మా బీఆర్ఎస్ పార్టీ తమ్ముళ్ళు, నాయకులందరికీ కూడా వాళ్ళందరికీ కూడా స్వాగతం పలుకుతూ, రాయనగర్లో ప్రెస్ మీట్ పెట్టి నేను దాదాపు 5.5-6 సంవత్సరాలు అయింటది.
ప్రశ్న గదే. ఈరోజు కాంగ్రెస్ పార్టీలో కొత్తగా ఏం అభివృద్ధి చేద్దామని పోయినారనే విషయం ప్రజలు మీకు అడుగుతున్నారు. దానికి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉన్నది. మన నియోజకవర్గంలో దాదాపు ప్రకాశన్న గారి మేనిఫెస్టోలోనే చాలా విషయాలు పెట్టిండ్రు, దాంట్లోనే చెప్తున్నా. దాదాపు ఈ నియోజకవర్గంలో కేసీఆర్ గారి యొక్క హయాంలో 4 నుంచి 5 వేల కోట్ల అభివృద్ధి జరిగిందని ప్రకాష్ అన్న గారే చాలాసార్లు మనం చెప్పడం విన్నాం కదా. మళ్ళీ అంత అభివృద్ధి జరిగినటువంటి నాయకత్వం నుంచి, అంత అభివృద్ధి చేసినటువంటి పార్టీ నుంచి, అంత మీకు ప్రోత్సాహం ఇచ్చిన, అంత మేము ముందలు పెట్టి నడిపిన వంటి కేసీఆర్ గారిని వదిలిపోవాల్సిన అవసరం ఏమున్నదనేది ఈరోజు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉన్నది. కాంగ్రెస్ పార్టీలో పోతే కొత్తగా అభివృద్ధి అవుతుందని చెప్తున్నవంటి ప్రకాష్ గౌడ్ గారు నియోజకవర్గానికి రానున్న రోజుల్లో ఏం ప్రణాళిక వేసుకున్నారు, ఎటువంటి అభివృద్ధి చేస్తారనే ఒక చెప్పాల్సిన అవసరం కూడా ఉన్నది. మన ప్రాంతంలో ముఖ్యంగా శంషాబాద్ ఈ ప్రాంతంలో 111 జియో పెద్ద సమస్య. కేసీఆర్ గారు మాట ఇచ్చిండ్రు, ముమ్మాటికి 111 జియో తీసేస్తామని. మనం ఒక ఎన్నికల కన్నా ముందే సంవత్సరం ముందు దీన్ని 69 జియోని తీసుకొచ్చి అధికారంలో రాగానే ఈ ప్రాంతాన్ని కొత్తగా జోనింగ్ రెసిడెన్షియల్ కింద తీసుకోవాలనే ఒక ఆలోచన కూడా కేసీఆర్ గారికి ఉండే. ఇప్పుడు అధికార పార్టీలకు పోతున్న ప్రకాశన్న గారు, మీరు ఎంత తొందరగా 111 జియో